కాంగ్రెస్ ఏక్నాథ్ షిండే, కాంగ్రెస్ కాదు ఏ పోరడా. ఇక్కడ హరీష్ రావు పెట్టాలి, ఇదంతా తీసేసి హరీష్ రావు ఏక్నాథ్ షిండే. ఇది అర్థం కావట్లే వీళ్ళకి. హరీష్ రావు ఏక్నాథ్ షిండే అని ఒప్పుకున్న ktr. ఇగో ఇది చూడు, ఇది చూడు, ఇది అంటా ఉంటే ఈయన ఫేస్ చూడండి ఎట్లుందో. ఏ బాబు నువ్వు కాదురా, నేను రా, కాంగ్రెస్ కాదురా, నేను రా ఏక్నాథ్ షిండే అట, నేను రా ఏక్నాథ్ షిండే, బీజేపీకి కట్టప్పలు అంటుండ్రా నేను అని హరీష్ రావు లోపల మదనపడతా ఉంటాడు. ఈడ అవలాగాడు, ఈ ఎడ్డి ఎడ్డి గొర్రె ఈడు అని అనుకుంటాడు. ktr చూసి ఎడ్డి గొర్రె వీడికి ఏం తెలియదు, రాజకీయం తెలియదు తెలియదు అని లోపల ఇన్నర్ ఫీలింగ్ హరీష్ రావుది. సో మొత్తానికైతే ఎన్ని చెప్పినా ఈ నంబరు అసలు రేవ రే ఏక్నాథ్ షిండే పక్కన పెట్టుకొని ఏదో అంటే ఎట్లా?